భాగ్య, ప్రకాష్ ఇద్దరు కూడా బెడ్రూమ్లోకి వెళ్తారు. వాళ్ళన్న మాటలకు మీకెలా ఉందో నాకైతే తెలియదు, కానీ నాకు మాత్రం చాలా బాధగా ఉందండి అని భాగ్య ప్రకాష్తో చెప్తూ ఉంటే, ఊరుకో భాగ్యం, వాళ్ళన్నంత మాత్రాన అది నిజమవుతుందా ఏంటి అని ప్రకాష్ అంటాడు. సరే అండి, ప్రయాణం చేసి వచ్చారు, వెళ్ళి ఫ్రెష్ అవ్వండి, నేను టిఫిన్ రెడీ చేస్తాను అని భాగ్య వెళ్ళిపోతుంది. ఇక పున్నమి ప్రకాష్ రూమ్లోకి వస్తుంది. చూసారా బావగారు, అక్క మీ జీవితంలో వేరొక అమ్మాయి ఉందని వేరే వాళ్ళు అంటేనే తట్టుకోలేకపోయింది. నిజంగా మీ జీవితంలో మరో అమ్మాయి ఉందని తెలిస్తే అక్క గుండె ఆగిపోతుంది అని పున్నమి చెప్తూ ఉంటే, నాకు కూడా అదే భయంగా ఉంది పున్నమి అని ప్రకాష్ చెప్తాడు. సరే పున్నమి, సత్యకు ఊరెళ్తున్నట్టు చెప్పొచ్చాను, ఇప్పుడు మనం ఏం చేయబోతున్నాం అని ప్రకాష్ అడుగుతూ ఉంటే పున్నమి ప్రకాష్కి ఏదో చెప్తూ ఉంటుంది. అదంతా మనకు వినిపించదు. ఇక తరువాత ప్రకాష్, సరే పున్నమి, నేను అమ్మమ్మ దగ్గరకు వెళ్ళి ఏదో ఒక కారణం చెప్పి డబ్బు తీసుకుని బయటికి వెళ్తాను అని చెప్తూ ఉంటాడు. సరే బావగారు, నేను కూడా ఏదో ఒక కారణం చెప్పి బయటికి వస్తాను అని పున్నమి చెప్తుంది. ఇక ప్రకాష్ భానుమతమ్మ రూమ్ దగ్గరకు వెళ్తాడు. అదే టైంకి భానుమతమ్మ ఇంటికి గురువుగారు వస్తా అన్నారు, బయలుదేరారా అని ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. బయలుదేరారు అమ్మగారు అని అవతల ఫోన్లో నుంచి చెప్తూ ఉంటారు. ఇక అప్పుడే ప్రకాష్ని భానుమతమ్మ చూస్తుంది. నాన్న ప్రకాష్, ఏంట్రా అక్కడే ఉన్నావు, నన్ను ఏదైనా అడగాలని వచ్చావా అని అడుగుతూ ఉంటుంది. అవును నానమ్మ, నేను వేరే వాళ్ళతో బిజినెస్ చేస్తున్నాను కదా అని ప్రకాష్ చెప్తూ ఉంటే, అవును పోయినసారి వచ్చినప్పుడు యాభై లక్షల డబ్బులు కూడా ఎత్తిపోయావు కదా అని భానుమతమ్మ అంటూ ఉంటే, మరో ఇరవై లక్షలు అవసరం పడ్డాయి నానమ్మ, వాళ్ళు డెబ్బై లక్షలు అంటున్నారు, అగ్రిమెంట్ పూర్తయిన తర్వాత ఈ విషయం చెప్పారు అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు. నువ్వు బాగుపడతా అంటే ఇరవై లక్షలు కాదు ఇరవై కోట్లైనా ఇస్తాను నాన్న, కానీ మీరు ఎవరి చేతిలో మోసపోవడానికి వీల్లేదు అని భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. ఉండు నాన్న, వెళ్ళి డబ్బు తీసుకొస్తాను అని భానుమతమ్మ ఇరవై లక్షలు తీసుకొచ్చి ప్రకాష్కి ఇస్తుంది. నాన్న ప్రకాష్, డబ్బుని ఆలోచించి ఖర్చు పెట్టు అని భానుమతమ్మ చెప్తూ ఉంటే, నువ్వు ఇచ్చిన దాన్ని రెట్టింపు చేసి చూపిస్తాను అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు. నువ్వు రెట్టింపు చేసి చూపించకపోయినా పర్వాలేదు, మీరు బాగుపడితే నాకు అంతే చాలు నానా అని భానుమతమ్మ అంటుంది. సరే నానమ్మ, నేను వెళ్తున్నాను అని ప్రకాష్ డబ్బు తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే సావిత్రి ఎదురుగా వచ్చి, నాన్న ప్రకాష్ ఎక్కడికి వెళ్తున్నారా అని అడుగుతూ ఉంటుంది. అర్జెంటుగా డబ్బు డిపాజిట్ చేసి రావాలమ్మా అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు. ఇంట్లో పూజ పెట్టుకొని ఇప్పుడు బయటికేంటి ప్రకాష్, తర్వాత చూసుకోవచ్చు కదా అని సావిత్రి అంటూ ఉంటే, పూజ టైం కల్లా వస్తానమ్మా అని ప్రకాష్ చెప్తాడు. సరే నానా అని సావిత్రి అంటుంది. ఇక ప్రకాష్ వెనకే పున్నమి కూడా బయటికి వస్తుంది. అత్తయ్య గారు, అర్జెంటుగా నేను బయటికి వెళ్ళాలి, నా ఫ్రెండ్ కాంతమ్మ గూడెం నుంచి వచ్చింది, నన్ను కలవాలంటుంది అని పున్నమి చెప్తూ ఉంటుంది. నువ్వు వెళ్ళటం ఎందుకమ్మా పున్నమి, ఆ అమ్మాయినే ఇక్కడికి రమ్మనొచ్చు కదా అని సావిత్రి అంటుంది. అయ్యో అత్తయ్య గారు, ఆ అమ్మాయి ఏదో అర్జెంటు పని మీద వచ్చిందంట, ఇక్కడికి వస్తే ఆ పని చూసుకోవటం కుదరదు కదా, వెంటనే వచ్చేస్తాను, అప్పటి వరకు అమ్మమ్మ గారిని మీరు మేనేజ్ చేయండి అని పున్నమి చెప్తూ ఉంటుంది. సరే అమ్మా పున్నమి, పూజ టైం కల్లా వచ్చేసే, లేకపోతే అమ్మమ్మ గారికి కోపం వస్తుంది అని సావిత్రి చెప్తుంది. జాగ్రత్తగా వెళ్ళిరమ్మా, టైం కల్లా వచ్చేసాయి అని సావిత్రి చెప్తూ ఉంటే పున్నమి చాలా సంతోషంగా సావిత్రిని హగ్ చేసుకొని ముద్దు పెట్టి thanks అత్తయ్య అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు ప్రకాష్ రెండో భార్య సత్య తన లవర్కి ఫోన్ చేసి, మా ఆయన రాత్రి ముంబై వెళ్ళాడు, మూడు రోజుల వరకు రాడంట అని చెప్తూ ఉంటే, ఈ విషయం ఇప్పుడు చెప్తున్నావేంటి, రాత్రే చెప్పుంటే ఈ పాటికి నీ ఒడిలో వాలిపోయేదాన్ని కదా అని సత్య లవర్ చెప్తూ ఉంటాడు. మొన్న ఫోర్ టైమ్స్ ఫోన్ చేశాను, నువ్వు రాలేదు కదా అని సత్య అనటంతో, ఏంటో డబ్బుల టెన్షన్ ఎక్కువైపోయింది, నిన్ను పది లక్షలు సర్దమన్నాను, ఏమైనా ఉన్నాయా అని సత్య లవర్ అడుగుతూ ఉంటాడు. నా దగ్గర ఎక్కడివి, ప్రకాష్ ఇచ్చిన డబ్బులన్నీ కూడా నీకే ఇస్తున్నాను కదా అని సత్య అంటుంది. సరే సరేలే, ఫ్రెండ్ దగ్గరకు వెళ్తున్నాను, డబ్బులు అరేంజ్ అయితే అట్నుంచి అటే వస్తాను అని సత్య లవర్ చెప్తూ ఉంటాడు. మరోవైపు పున్నమి ప్రకాష్ ఇద్దరు కూడా భానుమతమ్మ ఇచ్చిన ఇరవై లక్షలు తీసుకొని సత్య ఇంటికి వస్తారు. ఇప్పుడు ఇన్ని డబ్బులు అక్కడ ఇవ్వటం అవసరమా అని ప్రకాష్ పున్నమిని అడుగుతూ ఉంటాడు. అవసరమే బావగారు, ఇప్పుడు నాకు తెలిసిన వరకు ఇప్పటి వరకు మీరు ఇచ్చిన డబ్బులన్నీ కూడా సత్య తన లవర్కే ఇచ్చుంటుంది. నా గెస్ కరెక్ట్ అయితే ఇప్పుడు మీరు ఈ డబ్బు సత్యకి ఇస్తే గనక తన లవర్కే ఇస్తుంది. ఆ డబ్బు తీసుకుపోవడానికైనా వాడు ఈ ఇంటికి వస్తాడు, ఇద్దరిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవచ్చు అని పున్నమి చెప్తుంది. సరే పున్నమి, నేను వెళ్ళి డబ్బు ఇచ్చొస్తాను అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు. ఇక ప్రకాష్ పున్నమి ఇద్దరు కూడా కారు దిగుతారు. ప్రకాష్ సత్య ఉంటున్న ఇంటికి కాలింగ్ బెల్ కొడతాడు. ఇక పున్నమి మాత్రం విండో దగ్గర నుంచొని ఏం జరుగుతుందా అని మొత్తం కూడా చూస్తూ ఉంటుంది. ఇక ప్రకాష్ కాలింగ్ బెల్ కొట్టగానే సత్య పరిగెత్తుకుంటూ బాలు అని గట్టిగా అరుస్తుంది. బాలు ఎవరు అని ప్రకాష్ అడుగుతూ ఉంటాడు. బాలు కాదు బేబీ అని సత్య కవర్ చేస్తుంది. అదేంటండి అర్జెంటు పని ఉందని బయటకు వెళ్ళారు, మూడు రోజుల వరకు రానన్నారు, అప్పుడే వచ్చారేంటి అని సత్య అడుగుతూ ఉంటుంది. ఏంటి వచ్చినందుకు ఫీల్ అవుతున్నావా అని ప్రకాష్ అడుగుతూ ఉంటే, అబ్బెబ్బే అదేం లేదండి, ముందే చెప్పుంటే నా జాగ్రత్తలో నేను ఉండేదాన్ని కదా అని సత్య అంటుంది. ఏంటి అని ప్రకాష్ అనటంతో, అదేనండి మీకు ఇష్టమైన వంటలన్నీ చేసి పెట్టేదాన్ని కదా అంటున్నా అని సత్య కవర్ చేస్తుంది. ఇక వెంటనే ప్రకాష్, ఏం లేదు, నేను ముంబై వెళ్ళి పార్ట్నర్స్ని కలుద్దాం అనుకున్నాను కదా, ఆ పార్ట్నర్సే ఇక్కడికి వచ్చారు, ఇదిగో ఇరవై లక్షలు క్యాష్ జాగ్రత్తగా దాచిపెట్టు అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు. సరే అండి అని సత్య అంటుంది. ఇక విండో దగ్గర నుంచి గమనిస్తున్న పున్నమి వెంటనే ప్రకాష్కి ఫోన్ చేస్తుంది. బావగారు, ఆ సత్య మొహం చూస్తుంటే కంగారు తడబాటు కనిపిస్తుంది, దాని లవర్ ఇప్పుడు ఇంటికి వస్తున్నట్టు నాకు అనిపిస్తుంది అని ప్రకాష్తో పున్నమి చెప్తూ ఉంటే, అవునా రమేష్, ఇప్పుడు రావటం కుదరదు అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు. అది కాదు బావగారు, ఇప్పుడు అతను వస్తే కనుక మనం రెడీ హ్యాండెడ్గా పట్టుకోవచ్చు అని పున్నమి చెప్పడంతో, సరే అర్జెంట్ అంటున్నావు కదా ఇప్పుడే వస్తాను అని ప్రకాష్ ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. ఎక్కడికండి మళ్ళీ వెళ్తున్నారు అని సత్య అడుగుతూ ఉంటే, అర్జెంటుగా ఒక ఫ్రెండ్ కలవాలంటున్నాడు, ఈ రాత్రికి నేను ఇంటికి రాకపోవచ్చు సత్య, రేపు ఉదయం వస్తాను.
అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు. వచ్చినట్టే వచ్చి వెళ్ళిపోతున్నారేంటండి అని సత్య అంటూ ఉంటే, పోనీ ఉండిపోమంటావా అని ప్రకాష్ అంటాడు. వద్దులేండి, ఫ్రెండు ఎంత అర్జెంట్ అయి ఫోన్ చేశాడో ఏంటో, వెళ్ళండ్లే అని సత్య అంటుంది. ఇక దాంతో ప్రకాష్ ఇంట్లో నుంచి బయటకు రాగానే సత్య మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, బాలు డబ్బు కావాలని తెగ టెన్షన్ పడుతున్నాడు, డబ్బులు వచ్చేసాయి కదా, బాలుకి చెప్తే వచ్చి తీసుకెళ్తాడు అని మనసులో అనుకొని వెంటనే బాలుకి ఫోన్ చేస్తుంది. పున్నమి ఇదంతా కూడా చూస్తూ ఉంటుంది. బాలు పది లక్షలు కావాలన్నావు కదా, వచ్చి తీసుకెళ్ళు అని సత్య చెప్తూ ఉంటే, ఇప్పటికిప్పుడు అంత డబ్బు నీకెక్కడిది అని బాలు అడుగుతూ ఉంటాడు. వచ్చిన తర్వాత విషయం అంతా చెప్తాను, త్వరగా రా అని సత్య చెప్తుంది. ఎన్ని వేషాలు వేస్తున్నావే అని పున్నమి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ప్రకాష్ పున్నమి ఇద్దరు కూడా బయట వెయిట్ చేస్తూ ఉంటారు. అప్పుడే సత్య బాయ్ ఫ్రెండ్ బాలు ఇంట్లోకి వస్తాడు. అదిగో అతడే బావగారు, సత్య బాయ్ ఫ్రెండ్ బాలు అని పున్నమి చెప్తూ ఉంటుంది. ఇక ప్రకాష్ కోపంగా బాలు వైపు చూస్తూ ఉంటాడు. ఇక సత్య బాలును చూడగానే బాలు చెయ్యి పట్టుకొని లోపలికి వెళ్తుంది. ఎంత బరి తెగించిందో చూసావా పున్నమి, పట్ట పగలు లవర్ని తీసుకుని ఇంట్లోకి వెళ్తుంది, పెళ్ళైందన్న ఆలోచన కూడా లేదు అని ప్రకాష్ అంటూ ఉంటాడు. మీరు దాన్ని భార్యగా అనుకుంటున్నారు కానీ అది మిమ్మల్ని మొగుడు అనుకోవట్లేదు కదా బావగారు అని పున్నమి చెప్తుంది. సరే బావగారు, వాళ్ళిద్దరూ లోపలికి వెళ్ళారు, వాళ్ళిద్దరి మధ్య ఉన్న సంబంధాన్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకుందాం పదండి అని పున్నమి చెప్తుంది. ఇక బాలు లోపలికి వెళ్ళగానే సత్య డబ్బులు తీసుకొచ్చి బాలుకి ఇస్తుంది. పది లక్షల కంటే ఎక్కువే ఉన్నట్టున్నాయి అని బాలు అడుగుతూ ఉంటాడు. ఇరవై లక్షలు అని. నువ్వు నిజంగా బంగారానివి అని బాలు చెప్తాడు. నీకు నా పైన కొంచెం కూడా మోజు లేదు, డబ్బు పైనే నీ మోజంతా అని సత్య చెప్తూ ఉంటుంది. నీ మొగుడు ఇద్దర పిల్లల ముద్దుల మొగుడు కదా, ఎప్పుడో వస్తాడు, ఈ నైట్ అంతా మనం జాగారం చేయొచ్చు అనమాట అని బాలు చెప్తూ ఉంటాడు. ఇదంతా పున్నమి ప్రకాష్ కిటికీలో నుంచి చూస్తూ ఉంటారు. ఇక సత్య బాలు ఇద్దరు కూడా రొమాన్స్ చేసుకుంటూ ఉంటే ప్రకాష్ కోపంగా ఒసేయ్ అని గట్టిగా అరుస్తాడు. దాంతో సత్య టెన్షన్ పడుతూ ఉంటుంది. బాలు కూడా ఎవరో వచ్చినట్టున్నారు, అది మీ ఆయన గొంతులా ఉంది, పద చూద్దాం అని పరిగెత్తుకుంటూ బయటికి వచ్చేసరికి ప్రకాష్ పున్నమి అక్కడి నుంచి కారులో వెళ్ళిపోతూ ఉంటారు. ప్రకాష్ని పున్నమిని బాలు సత్య చూసేస్తారు. నీ గురించి నిజం ఆ ప్రకాష్ గడికి తెలిసిపోయింది. మన ప్లాన్ ప్రకారం ఆ ప్రకాష్ గడి ఆస్తంతా నాకేయటమే మనకి ముఖ్యం కదా, కానీ ఇప్పుడు నీ బండారం బయటపడింది కాబట్టి ప్రకాష్ ఇక నీ దగ్గరికి రాడు అని బాలు చెప్తూ ఉంటాడు. అయ్యో నా కంప కొల్లేరైందే అని సత్య ఏడుస్తూ ఉంటే ఇప్పుడు ఏడవటం కాదు చేయాల్సింది, ముందు ఆ భాగ్యని లేపేయాలి అని బాలు చెప్తాడు. ఎలా అని సత్య అడుగుతూ ఉంటుంది. ఆ భాగ్యను లేపేస్తేనే ఆ ఇంట్లోకి నువ్వు కోడలిగా అడుగు పెట్టొచ్చు, ఆ ప్రకాష్ గడ ఆస్తంతా మనం కాజేయొచ్చు అని బాలు చెప్తూ ఉంటాడు. నువ్వేం కంగారు పడకు, తొందరలోనే భాగ్యాన్ని నేను లేపేస్తాను అని బాలు చెప్తూ ఉంటాడు.
ఇక మరోవైపు పున్నమి ప్రకాష్ ఇద్దరు కూడా ఇంటి దగ్గరకు వస్తాడు. దాని బండారం ఇప్పటికైనా మీకు తెలిసింది కదా బావగారు, ఇప్పుడు దానికి వాడికి అక్రమ సంబంధం ఉన్నట్టు మనం సాక్ష్యాలను సాధించాలి అని పున్నమి చెప్తూ ఉంటుంది. సరే పున్నమి అని ప్రకాష్ అంటాడు. సరే బావగారు, పూజకి టైం అవుతుంది, లోపలికి వెళ్దాం పదండి అని పున్నమి ప్రకాష్ ఇద్దరు కూడా గుమ్మంలోకి రాగానే అప్పుడే కళావతి, ఏంటి వదినా మీరు ఒక్కళ్ళే పనులన్నీ చేస్తున్నారు, పున్నమి ఎక్కడికి వెళ్ళింది అని అడుగుతూ ఉంటుంది. పసుపు పడిందంటమ్మా చీర మీద, క్లీన్ చేసుకోవడానికి వెళ్ళింది అని సావిత్రి చెప్తూ ఉంటుంది. వదిన కంగారు పడుతుంది, పున్నమి ఇంట్లో లేనట్టుంది అని శృతి కళావతి ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక కాసేపటికి ఏంటి వదిన మేము వచ్చి అర్ధగంట అయినా కూడా పున్నమి శుభ్రం చేసుకొని బయటికి రాలేదేంటి అని కళావతి అడుగుతూ ఉంటుంది. అసలు పున్నమి నిజంగా రూమ్లో ఉందా అని కళావతి అంటూ ఉంటే, అంటే సావిత్రి అబద్ధం చెప్పిందంటావా అని భానుమతమ్మ అంటుంది. రూమ్లోకి వెళ్ళి చూస్తే కదమ్మా అబద్ధమో నిజమో తెలిసేది అని కళావతి అనటంతో పదండి అందరం రూమ్లోకి వెళ్ళి చూద్దాం అని భానుమతమ్మ అంటూ ఉంటుంది. ఇక అప్పుడే పున్నమి ఇదంతా చూసి అత్తయ్య గారు నేను చీర శుభ్రం చేసుకోవడానికి వెళ్ళానని చెప్పినట్టున్నారు, ఇప్పుడు ఇప్పుడు అమ్మమ్మ గారు వాళ్ళు వెళ్ళేసరికి నేను రూమ్లో ఉండాలి ఎలా అని పున్నమి ఆలోచిస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.